రాజుగాడికి ఇవాళ కూడా ఏమీ వండలేదండి. ఇంకా కార్తీక మాసం అయిపోతుంది కదలే ఇంకొక 12-13 డేస్లో అనేసి. అదిగోండి పక్కన ఇంట్లో అంట వాసనలు వస్తున్నాయంట, వచ్చి పీల్చుకుంటున్నాడు. పీల్చుకుంటా గేట్లోకి చూస్తున్నాడండి, ఏం వస్తున్నాయి ఏం వెళ్తున్నాయి అనేసి. రాజుగాడు, రాజు ఎక్కడికి వచ్చావు నువ్వు? బయటకు వదలాలంటే కొంచెం భయం వేస్తున్నాడు, జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకొస్తున్నాం. ఎందుకంటే వాడు నాన్ లోకల్ కదా ఇక్కడ వెస్ట్ గోదావరిలో, వాడిది గుంటూరు జిల్లా అండి, లోకల్ అక్కడ. వాళ్ళ మా పాప దగ్గరికి వచ్చామని చెప్పాను కదా, వెళ్ళిపోతామండి ఇంకో 20 డేస్లో. ఇంకా అక్కడ చలాయిస్తాడండి కుక్కల మీద, మామూలుగా కాదు వీడు. వీధిలో అసలు ఒక్క కుక్కను కూడా వెళ్ళనీయడండి వీడు, అరుస్తూ ఉంటాడు. అక్కడ బయట మాకు అరుగు ఉంది, అరుగెక్కేసి అరుస్తూ ఉంటాడు రోడ్డు మీద వెళ్ళే కుక్కల్ని. ఇక్కడ ఏంటంటే పాపం ఇక్కడ వీడు కొత్త కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఆచితూచి, లేదంటే వేసేస్తా, ఏం లేదు కుక్కలు వచ్చి. Raja, ఏ Raja ఇటు తిరుగు. స్మెల్ వస్తుందా నీకు? వాసన వస్తుందా? చికెన్ వాసన మటన్ వాసనలు వస్తున్నాయా? ఆస్వాదిస్తున్నావు నువ్వు? ఏంట్రా ఏంట్రా? బయట తీసుకొచ్చి పెడతానులే నేను రేపు కామైనా లేదంటే ఇవాళైనా సరే బయట తీసుకొచ్చేసి, మా పక్కనే కర్రీ పాయింట్ ఉందండి, వండుతారు చికెన్ మటన్లు, మధ్యాహ్నం తీసుకొచ్చేసి నీకు పెడతానులే, ఇంట్లో వండకపోయినా కూడా నీకు, ఓకేనా?